Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం జాప్ వ్యవస్థాపక దినోత్సవాన్ని Tirupati శాఖ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం ఆ సంఘం రాష్ట్ర కార్యదర్శి కల్లుపల్లి సురేందర్ రెడ్డి మాట్లాడారు. జాప్ సంస్థ పలు నిర్ణయాలకు శ్రీకారం చుట్టిందని, ఇందులో భాగంగానే పెండింగులో ఉన్న ఇళ్ల స్థలాలు, అక్రిడిటేషన్ కార్డులు, రైల్వే బస్ పాసులు, హెల్త్ స్కీములు వంటి పలు పాత్రికేయుల సమస్యలపై దృష్టి సారించిందని, త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి పరిష్కారానికి కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఈ మీడియా సమావేశంలో నాయకులు పీటర్, రమణారెడ్డి, విజయ్ యాదవ్, యార్లపల్లి మునికృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
Tirupati జిల్లా జాబ్ కమిటీ తరపున రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ అర్హులైనటువంటి జర్నలిస్టులకు పెండింగ్లో ఉన్నటువంటి ఇళ్ల స్థలాలను మంజూరు చేసేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి జాప్ యూనియన్ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జర్నలిస్టులకు అందాల్సినటువంటి అనేక సౌకర్యాలైనటువంటి అక్రిడేషన్లు కానీ, బస్ పాసులు కానీ, రైల్వే పాసులు కానీ, హెల్త్ స్కీములకు సంబంధించినటువంటి అనేక విషయాలపైన ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలనేసి జాప్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ జర్నలిస్టుల సంక్షేమానికి నిరంతరం పాటుపడుతూ అనేక కార్యక్రమాల రూపకల్పనకు జాప్ ముందుంటుందనేది తెలియజేసుకుంటున్నాం.